ఇంజనీరింగ్ కోసం కావచ్చు, మెడిసిన్ కోసం కావచ్చు, ఎంబీఏ కోసం కావచ్చు, సిఏ కోసం కావచ్చు, దేనికోసమైనా సరే లక్షలు కోట్లు కూడా ఖర్చు పెట్టడానికి పేరెంట్స్ రెడీగా ఉన్నారండి. పేరెంట్స్ అంటే నెల నెల ఫీజులు కట్టే వాళ్ళే వాళ్ళందరూ కూడా. తమాషా ఏంటంటే అదే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్కో, బిహేవియర్ మాడిఫికేషన్కో, SoftSkills నేర్చుకోవడానికో, ఒక మెంటారింగ్ని పొందడం కోసం, చేంజ్ మేనేజ్మెంట్, లీడర్షిప్ క్వాలిటీసు, మైక్లో మాట్లాడడం, CommunicationSkills, interpersonal relations, మనిషికి కావాల్సిన ఇంపార్టెంట్ క్వాలిటీస్ ఇవే అండి. నీకు 10% గాన నీకు కానీ స్కిల్స్ ఉంటే 90% బిహేవియర్ స్కిల్స్ ఉండాలండి. 10% నీకు టెక్నికల్ స్కిల్స్, లేదంటే నీకు కోర్ స్కిల్స్ అంటాం, కోర్ కాంపిటెన్సెస్ అంటాం, అవి ఉంటే 90% ఈ స్కిల్స్ ఉంటే ప్రపంచంలో జస్ట్ ఎంట్రీ లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వైస్ ప్రెసిడెంట్ ర్యాంక్కి, సీఈఓ ర్యాంక్కి వెళ్ళగలుగుతారు. ఇలా డబ్బా మీద కూర్చుని నేను చేసేస్తున్నాను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అయిపోతానంటే కుదరదండి. ఒక ఆడిటర్కి స్కిల్ లేకపోతే వాడి క్లయింట్స్ రారండి. చార్టెడ్ అకౌంట్ చదివేశాను, నాకు మా అబ్బాయికి 100కు 100 మార్కులు వచ్చినంటారు. బట్ చార్టెడ్ అకౌంట్ చదివాక మీరు మీ చుట్టాల బంధువులు అడిగి చూడండి, వాళ్ళ సక్సెస్ రేటు బీటెక్ చేసిన 21 సంవత్సరాలకే సంపాదిస్తుంటారు. వాళ్ళతో కంపేర్ చేస్తే సీఏ వాళ్ళ సక్సెస్ రేటు తక్కువ. ఎందుకంటే మాట్లాడాలి, CommunicationSkills కావాలి, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ కావాలి, బిహేవియర్లో ఇష్యూస్ ఉన్నప్పుడు పరిష్కారం రావాలి. అంచేత చాలా చాలా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడిసిన్ సీట్లు కొన్న వాళ్ళు కానీ, ఎండి ఎంఎస్ లాంటి పీజీ సీట్లు కొనుక్కుని చదువుకుని మేనేజ్మెంట్ కోటాలో ఉన్న వాళ్ళు కానీ, మీరు చూడండి, ఎవరైనా చుట్టాలు వచ్చిన లోపలికి వెళ్ళిపోతారు వాళ్ళు. అమ్మ ఎవరో వచ్చారే అంటే ఇక్కడ అర్థం షైనెస్, సిగ్గుంది, నలుగురితో మాట్లాడాలి, నలుగురితో కలవాలి. ఒక డాక్టర్ అంటే డాక్టర్కి మెడిసిన్ నాలెడ్జ్ ఉంటే సరిపోదండి, పేషెంట్తో నవ్వుతూ మాట్లాడాలి. నా ముఖం నా ఇష్టం అన్నట్టు డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్ళడం ఏం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. మీరు చాలామంది డాక్టర్లు చూస్తుంటారు, కనీసం నవ్వన్నా నవ్వరండి వాళ్ళు. హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో హాస్పిటల్ అంటేనే హాస్పిటాలిటీ మేనేజ్మెంట్. ఆ నర్సులు ముఖాలు మార్చుకున్నారు అనుకోండి, ఎవరైనా మీరు వెళ్తారా? వెళ్ళరు కదా. ఎందుకు వెళ్ళరు అంటే ఇవన్నీ స్కిల్స్ అండి. అవి మేము చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ లేదంటే హోటల్స్ కానీ నేర్పుతాం ఎలా నవ్వాలి. ఒకసారి ఒక రిసెప్షనిస్ట్ నవ్వుతూ ఉందంటే మర్చిపోకండి, ఒక పెద్ద హోటల్లో ప్రపంచంలో ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ అందరి గురించి నాలెడ్జ్ ఉన్నది రిసెప్షనిస్టే. డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ మాటలు మాట్లాడతారు, ఒకరు అరుస్తారు, ఒకరు కేకలు పెడతారు, ఒకరికి ఏ డౌట్ వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ అవసరం లేకపోయినా రిసెప్షనిస్ట్ దగ్గరే మాట్లాడుతుంటారు. మిగతా వాళ్ళకి కొంతమంది తోటి పరిచయం, రిసెప్షనిస్ట్ అందరితోటి పరిచయం ఉంటుంది.
ఆ రిసెప్షనిస్ట్ నా మొఖం నా ఇష్టమైనట్టు ఉందనుకోండి, హోటల్ వందల కోట్ల రూపాయలు రన్ అయ్యేది కూడా మీకు మార్కెటింగ్లో ప్రాబ్లం వస్తుంటుంది. అది ఒక షాపులో మీరు ఒక షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ కార్నర్లో షాపు చాలా పెద్దది, 3600 కోట్ల రూపాయలు పెట్టి లుల్లుమాలు పెట్టారు. ఆ లుల్లుమాలు పెట్టినప్పుడు కార్నర్లో మన నిలబడినట్టు అక్కడ కానీ ఒక సేల్స్ ఎగ్జిక్యూటివ్ కానీ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ కానీ నీతో సరిగ్గా మాట్లాడలేదంటే ఆ లుల్లుమాల దొంగదని చెప్పేసి తిట్టేస్తారు. లుల్లుమాలకి అమ్మాయికి రిలేషన్ కేవలం ఒక ఎంప్లాయీ ఎంప్లాయీ రిలేషనే. కానీ ఒక మాట మాట్లాడడం బాగా వస్తే, ఆ లుల్లుమాల్ మార్కెటింగ్ వాళ్ళు బాగా చేస్తే మళ్ళీ మళ్ళీ once a customer is always a customer, once a customer is always a customer అనే టెక్నిక్ మార్కెటింగ్లో, మేనేజ్మెంట్, సేల్స్లో ఉంటుంది. అలాగే once a patient is always a patient అంటే నెగిటివ్గా ఉంటుందేమో, కానీ ఒక డాక్టర్ని ఒక వైద్య నారాయణ హరిలా ఫీల్ అయితే వాడికి అవసరం లేకపోయినా వాడు చాలామందికి పేషెంట్లకి రిఫర్ చేస్తుంటారు. అది కూడా once a customer is always a customer కింద లెక్క. వాడు పదే పదే వస్తే జబ్బు తగ్గలేదేమో కానీ వాడు చాలామందికి రిఫర్ చేయొచ్చు. అది పూర్వకాలం ఫ్యామిలీ ఫిజిషియన్స్ అలాగ ఉండేవారు. అత్తయ్య బాగున్నావా, పిన్ని బాగున్నావా అని అలా పలకరిస్తూ పలకరిస్తూ ఊరు ఊరంతా సైకిల్ మీద తిరిగేసేవారు చిన్న బ్యాగ్ పట్టుకుని. వాళ్ళు ఊరంతా బంధువులే చుట్టాలే. So communication skills, interpersonal skills, leadership qualities, emotional intelligence, verbal intelligence and also social intelligence, ఇవన్నీ పిల్లలకి నేర్పకపోతే వాళ్ళకి వచ్చిన ఉద్యోగాలతో మా అబ్బాయి 10 లక్షల జీతం వచ్చింది, మా అబ్బాయి 15 లక్షల జీతం వచ్చింది, పెద్ద ప్యాకేజ్ వచ్చింది అని అంటున్నారు. కానీ వాళ్ళు కొలీగ్స్ తోటి కావచ్చు, సబార్డినేట్ తోటి కావచ్చు, సుపీరియర్ తోటి, ఈవెన్ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కాబట్టి మాట్లాడే తీరు కానీ, మాట్లాడే ఇదులు కానీ, షైగా ఫీల్ అవ్వడం, ఎవరితో కలగకుండా ఉండడం, ఎవరితో మాట్లాడడం, కొంతమంది అగ్రెసివ్ ఉంటుంది, కొంతమంది సప్రెసివ్నెస్ ఉంటుంది, కొంతమంది టిమిడ్నెస్ ఉంటుంది, కొంతమంది షై ఫీలింగ్ ఉంటుంది, సిగ్గు, బిడియం, ఆందోళన. ఇంత పెట్టి సంపాదించిన డబ్బుని తీసుకెళ్ళి పిల్లలకి చదివిస్తారేమో కానీ ఇంత తీసుకొచ్చి ఏ స్కిల్స్ ఎక్కడ ఎవరు నేర్పించరండి. అవి ఎందుకు వేస్ట్, అవే వస్తాయని చెప్పి వస్తాయి. ఒక స్కిల్ 40 ఏళ్ళ వయసులో రావడం మంచిదా, 15, 18, 20, 21, 25 ఆ ఏజ్ గ్రూప్లో వస్తే మంచిదా? ఎస్ ప్లస్ స్కిల్ అంటే కిల్ అని, స్కిల్ అంటే స్కిల్ లేకపోతే కిల్ అయిపోతామని అర్థం. ఒక వయసు వచ్చిన తర్వాత ఎన్ని క్వాలిటీస్ వస్తాయి నీకేంటి లాభం? వయసు రాకముందు నీకు క్వాలిటీస్ వస్తే ఆ క్వాలిటీ జీవన నైపుణ్యాలు, LifeSkills అంటారు. WHOలే 21 లాంటి LifeSkills కంపల్సరీగా కావాలని చెప్తున్నారే. మరి life skills, life skills, life skills, life coaching అని అంటున్నారంటే ఆ స్కిల్స్ మార్కెటింగ్, మేనేజ్మెంట్, మొగుడు పెళ్ళానికి, పెళ్ళ మొగుడికి, పిల్లల పెంపకానికి, సమాజంలో బతకడానికి, వ్యాపారాలు చేయడానికి, salesmanship, marketing management, stress management, TimeManagement, నర్సులు, డాక్టర్లు, పేషెంట్లు, ఈవెన్ పేషెంట్ తోటి ఎలా మాట్లాడాలి కూడా ఒక ఆర్టే. How to greet patient when he ill, వాడు కానీ జబ్బు పడ్డప్పుడు ఎలా గ్రీట్ చేయాలి, ఎలా పలకరించాలనేది కూడా టెక్నిక్ మాలాంటి వాళ్ళు నేర్పుతారండి. అంచేత మాలాంటి ప్రోగ్రామ్స్, పెద్ద ప్రోగ్రామ్స్ లక్షల్లో పెట్టి లేకపోయినా సరే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ నేను చాలా పెడుతున్నాను. అది ఎవరికైనా కావాలనుకున్నాడు 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ప్రోగ్రామ్స్ కాదండి. మీ ఊరులో ఇటువంటి ప్రోగ్రాంలు పెట్టుకుంటే మిమ్మల్ని ఊరు తొలగించి మీకు ఈ స్కిల్స్ ఎన్ని వీలైతే అన్నీ ఆ ఒక్క రోజులో నేర్పడానికి వీలవుతుంది. పెద్ద ప్రోగ్రామ్స్ అయితే 2 నెలలు 3 నెలల ప్రోగ్రామ్స్, చిన్న ప్రోగ్రామ్ షార్ట్ టర్మ్ ప్రోగ్రామ్స్ 3 రోజులు, 5 రోజులు, 10, 20, 15 రోజులు, నెలలు ఇటువంటి ప్రోగ్రామ్స్ అనేవి 3 మంత్స్ ప్రోగ్రామ్ అయితే సంపూర్ణ బోధన వస్తుంది అనమాట. ఇంటిగ్రేటెడ్గా అన్ని దాంట్లో వస్తుంది అనమాట. ఆ స్కిల్స్ని వాడుకోవాలి జీవితంలో గొప్ప అవ్వాలంటే. అంచేత మీరందరూ కూడా, మీరు ఎవరు ఏ రంగంలో ఉన్నా, ఇంక్లూడ్ అమ్మ అయినా, నాన్న అయినా, అక్క అయినా, చెల్లైనా, అమ్మమ్మైనా, నాయనమ్మైనా, police constable, police officers, psychology for police officer, నేను పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి నేర్పుతుంటాను. వాళ్ళ సైకాలజీ నేర్చుకోవడం వల్ల నేరస్తులతో ఎలా బిహేవ్ చేయాలి, నేరస్తుల కుటుంబ సభ్యులతో ఎలా బిహేవ్ చేయాలి, నేరస్తుల యొక్క బాధితులతోటి ఎలా బిహేవ్ చేయాలి అన్నీ తెలుసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ వస్తుంది, స్మార్ట్ పోలీసింగ్ వస్తుంది. మేము అందరికీ నేర్పుతున్నాం. ఈ వీడియోలన్నీ కూడా నేర్పడానికి ఉపయోగించే మీరు అందరూ గొప్ప అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ పెట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత మంది ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు పెట్టాలంటే టెక్నాలజీ నాకు అవసరం అవుతుంది. అవన్నీ కొనాలన్నా మీ నుంచి ఉత్సాహమే నేను తిరిగి ఇవ్వడానికి ఉంటుంది, నాకు ప్రోత్సాహం. I love you అంటే అటు నుంచి I love you వచ్చిందనుకోండి బాగుంటుంది. వెధవ అంటే అటు నుంచి వెధవన్నారు వెధవ అని వస్తుంది. నేను మీకు I love you చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అలాగే చెప్తే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తాయి. I love you చెప్పాలంటే నాకు I love అని టైప్ చేయక్కర్లేదు, I like పెట్టేసి కింద కామెంట్ పెడితే I love యూనే. సో ముందులే మంచి కాలం ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.